నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు కార్న్ ఫ్లోర్తో హల్వా చేసి చూపిస్తాను. ఈ ఈ కార్న్ ఫ్లోర్ హల్వాని మనం స్వీట్ షాప్స్లో బాగా ఎక్కువగా మనం చూస్తుంటాం. వాటిలో దాన్ని వాళ్ళు కార్న్ ఫ్లోర్ హల్వా అనరు, అదేంటి బాంబే హల్వా, కరాచీ హల్వా అని పిలుస్తుంటారు. బాంబే హల్వా అని పిలిచినా కరాచీ హల్వా అని పిలిచినా ఏది పిలిచినప్పటికీ అది కార్న్ ఫ్లోర్తో తయారు చేస్తారు. నేనేదో గొప్పగా బాంబే హల్వా చేసి చూపిస్తానంటే అమ్మ ఇంకేముంది అనుకుంటారేమో, ఏం లేదు, వెరీ సింపుల్. ఈ కరాచీ హల్వా, బాంబే హల్వా అనేటువంటి దీన్ని కార్న్ ఫ్లోర్ పిండితోనే తయారు చేస్తారు. చేయటానికి కొంచెం టైం పడుతుంది, కానీ తినటానికి మటుకు చాలా బాగుంటుంది. ముందుగా ఈ గిన్నెతో ఒక గిన్నెడు కార్న్ఫ్లోర్, వన్ అండ్ హాఫ్ గిన్నె, వన్ అండ్ హాఫ్ గిన్నె షుగర్ వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలి. ముందుగా మనము షుగర్లో ఈ వాటర్లో one and half litre water పెట్టాను, స్టవ్ మీద కాగుతుంది. దాంట్లోకి మనం షుగర్ యాడ్ చేసుకుందాం. దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ మటుకు కొంచెం మిగిలినవేమీ అక్కర్లేదు, కానీ జీడిపప్పు అంతా జీడిపప్పుతోనే చేయండి. మిగిలిన పిస్తాలు, బాదా బాదం ఇవన్నీ అక్కర్లేదు అనమాట. ఇవి ఎక్కువ కావాలి, కొంచెం ఎక్కువగానే కావాలి, ఒక గుప్పెడి పైనే కావాలి. తర్వాత మనకి యాలక్కాయలు దాంట్లో వేసుకోవడానికి ఏ కలర్ అయినా వేసేయచ్చు, ఎల్లో, రెడ్, గ్రీన్ ఏదైనా వేసేయచ్చు. నేను గ్రీన్ సెలెక్ట్ చేసుకున్నాను ఇవి. తర్వాత ఒక ఇంతదే ఒక గిన్నెడు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి కూడా కొంచెం బాగానే పడుతుంది, అందుకని ఒక గిన్నెడు నెయ్యి, ఒకటిన్నర గిన్నెడు షుగరు, ఒక గిన్నెడు కార్న్ఫ్లోర్ పొడి, వన్ అండ్ హాఫ్ ఏమో షుగర్ అనమాట, వన్ అండ్ హాఫ్ వాటర్. షుగర్లోకి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోవాలి. మళ్ళీ ఈ పిండిని కలుపుకోవడానికి కూడా వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోవాలి. మా ఈ పిండిని అలా డైరెక్ట్గా దాంట్లో పక్కల్లో వేయటం కాదనమాట. ఇది అంతా వాటర్తో బాగా కలిపి దోశ పిండిలాగా డైల్యూట్ చేసి దాంట్లో కలపాలన్నమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆల్రెడీ అక్కడ వాటర్ షుగర్ షుగర్ యాడ్ చేసుకున్నాం. ఇది పెద్ద పాకం రాక్కర్లేదు, కరిగితే చాలు. జస్ట్ ఇది కరిగే లోపల మనం ఈ కార్న్ ఫ్లోర్ని వాటర్తో కలుపుకుందాము. ఈ కరగనివ్వండి. స్టవ్ కొంచెం లైట్, అంతేగాని పాకం అది రావక్కర్లేదు. ఇందులోకి ఈ కార్న్ ఫ్లోర్, ఒక కప్పు కార్న్ ఫ్లోర్ వేసుకుందాం. తర్వాత దాంట్లోకి వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ పోస్తూ కలపండి, ఉండకట్టకూడదు. చక్కగా మన దోశ పిండిలాగా జారుగా కనుకుంటే హల్వా బాగా వస్తుంది అనమాట. ఉండలు ఉండలుగా అయితే బాగుండదు, తినడానికి బాగుండదు, చూడడానికి బాగుండదు. అందుకని పిండి మటుకు చాలా జాగ్రత్తగా ఎక్కడ ఉండనేది లేకుండా వాటర్లో బాగా మిక్స్ చేస్తూ కలపండి.
ఇదిగోండి, వన్ అండ్ హాఫ్ గిన్నెతో, ఈ గిన్నెతో వన్ అండ్ హాఫ్ గిన్నెడు వాటర్ తీసుకున్నాను. ఈ గిన్నెతో ఉన్న కార్న్ఫ్లోర్ వన్ ఒక గిన్నెని ఈ వాటర్తో మిక్స్ చేస్తున్నాను. ఉండ అనేది లేకుండా చక్కగా కలుపుకోండి, బాగా వస్తుంది మీకు. ఇది అయిన తర్వాత మీకు మళ్ళీ పంచదార కాగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, చెప్పానా? ఇదిగోండి, పంచదార పాకం వాటర్లో అంతా తయారైపోయింది, జ్యూస్ లాగా అయిపోయింది. పాకం రావట్లేదు, జస్ట్ కరిగితే చాలు. ఇది ఈ కరిగిన పంచదార పాకంలో మనం ఈ పంచదార పాకంలో మనం ఇందాక కలిపి కార్న్ఫ్లోర్తో వాటర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా గిన్నెలో, మనము ఉండకట్టకుండా ఈ కార్న్ఫ్లోర్ పిండిని ఉండకట్టకుండా ఈ పంచదార పాకంలో వేసేయండి. ఇది మొత్తం కలిసి బాగా దగ్గరకు రావాలన్నమాట. ఇప్పుడు మనం చూసారా, ఈ కార్న్ఫ్లోర్ షుగర్ జ్యూస్లో వేసుకున్నప్పటికీ చక్కగా చిక్కబడిపోయింది. మనం ఇందులో కొంచెం యాలక్కాయలు పొడి వేసుకుందాం. అలాగే మనం దీనికి కలర్ లేకుండా కలర్లెస్గా బాగుండదు, ఏదో ఒక కలర్ యాడ్ చేయండి. మీకు అవైలబుల్గా ఏ కలర్ ఉంటే అది వేసుకోవచ్చు. ఆరెంజ్, ఎల్లో, రెడ్ ఏదైనా వేసుకోవచ్చు. నేను నా దగ్గర గ్రీన్ ఉంది కనుక నేను గ్రీన్ వాడుతున్నాను. మనకి హల్వా మొత్తం గ్రీన్ కలర్లోకి రావాలి. ఒకవేళ అలా కాని పక్షంలో మరి కొంచెం కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇదివరకు స్వీట్స్ అనేవి చాలా స్వీట్ షాప్స్ చాలా తక్కువ ఉండేవి. పేటకొకటో ఊరికొకటో అట్లా ఉండేదన్నమాట. దాంట్లో ఏది దొరికితే అదే తెచ్చుకునేవాళ్ళు. అందుకని ఈ కరాచీ హల్వా ఉంది కదా, ఈ హల్వాని అసలు సాధారణంగా చిన్న చిన్న స్వీట్ షాప్స్లో దొరికేది కాదు, పెద్ద పెద్ద షాప్స్లో మాత్రమే దొరికేది. ఇప్పుడు బాగా తయారు చేసుకోవడానికి చాలా షాపులు వచ్చాయి, చక్కగా అందరు తయారు చేసుకుంటున్నారు, ఇళ్లలో కూడా చేత అయింది దీనికి. దాంతో ఎక్కడ పడితే అక్కడే దొరుకుతున్నాయి. కాకపోతే క్వాలిటీ ఉండదు. మనం ఇంట్లో కనుక చేసుకుంటే మటుకు మంచి క్వాలిటీ వస్తుంది.
ఇది చిక్కపడింది కనుక మనము నెయ్యి వేసుకుందాం. మనం కప్పు నెయ్యి నెయ్యి అని తీసుకున్నాం, కానీ పట్టినంతే వేసుకోండి, ఎంత పడుతుందో తెలీదు. మనం తిప్పుతూ ఉంటే నెయ్యి కలిసిపోతూ ఉంటుంది అనమాట దాంట్లోకి. ఒకప్పుడు ఈ sweet Pullareddy sweets, Hyderabad Pullareddy sweets అందరూ వినే ఉంటారు, అందరికి తెలిసిన పేరే. వాళ్ళు చాలా సూపర్గా తయారు చేసి హైదరాబాద్ వెళ్తే ఎవరైనా సరే ఏం తీసుకురావాలంటే పుల్లారెడ్డి స్వీట్స్ లా దాంట్లో బాంబే హల్వా తీసుకురండి అని అడుగుతుండేవాళ్ళు అనమాట. అంత పాపులర్ ఈ హల్వా. అలా పుల్లారెడ్డి స్వీట్స్కి ఈ హల్వా పెద్ద ఫేమస్ కూడా. ఇప్పుడు ఈ హల్వా ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది, అందుకని శుభ్రంగా ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు కొనుక్కుంటున్నారు. స్వీట్ మటుకు చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక నాలుగైదు రోజులు నిలవ కూడా ఉంటుంది, ఏం పాడవదు. చక్కగా చేసుకొని రెండు మూడు రోజుల పాటు నాలుగు రోజుల పాటు దాచుకొని తినచ్చు. ఈ హల్వా అంతా బాగా ఇంకా దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చి ఈ నెయ్యి అంతా దానికనుక సరిపోయేటట్టుగా పడితే అప్పుడు మనం దానికి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దాన్ని సెట్ చేసుకుందాం. ఇదిగోండి, హల్వా బాగా దగ్గరకు వచ్చేసింది, చక్కగా కలిసిపోయింది. మనము ఇది ఎప్పుడు దించుకోవాలి అనేది ఎలా తెలుస్తుంది అనే సందేహం మీకు కలగచ్చు. దీనికి మీరు ఈ హల్వాని చిన్న ప్లేట్లో వేసుకోండి, కొంచెంగా ఒక నిమిషం చల్లారనిస్తే మనకి అది ఉండలాగా అయిపోవాలి. ఎప్పుడైతే అలా ఉండలాగా వస్తుందో మనకి హల్వా తయారైపోయినట్లు లెక్క అనమాట. ఈ హల్వాలు అనేవి మనం చాలా రకాలు చేస్తాం. క్యారెట్ హల్వా, బీట్రూట్ హల్వా, అదేంటి మంచి గుమ్మడికాయ హల్వా, బొప్పాయికాయ హల్వా, దోశ సొరకాయ హల్వా, ఇలా వెజిటబుల్స్తో ఫ్రూట్స్తో చేస్తాం. అది కాక సేమియా హల్వా, బొంబాయి రవ్వ హల్వా. ఇదిగో ఇప్పుడు మీకు చూపిస్తున్నది కార్న్ఫ్లోర్ హల్వా. ఇది జనరల్గా గోధుమ పిండితోనో బియ్య పిండితోనో చేస్తే వస్తుందని అనుకుంటారు చాలామంది, కానీ దాంతో చేస్తే అది అది వేరే హల్వా. గోధుమ పిండి హల్వా, మైదా పిండి హల్వా అవి వేరే హల్వాలు, దానికి దీనికి పోలిక లేదు. ఇది చేసుకోవాలంటే మటుకు మన స్వీట్ షాపులో దొరికే హల్వా ఇది. ఇది చేసుకోవాలంటే మటుకు మనం కంపల్సరీగా కార్న్ఫ్లోరే తీసుకొని వాడుకోవాలి. ఇదిగోండి, జీడిపప్పులు కూడా వేసేస్తున్నాను, డ్రై ఫ్రూట్స్. దీనికి ఎంత డ్రై ఫ్రూట్స్ వేస్తే, డ్రై ఫ్రూట్స్ అంటే మిగిలినవి అక్కర్లేదు, ఓన్లీ జీడిపప్పు. ఎంత పప్పు వేస్తే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. మొత్తం కలిసిపోయి చక్కగా షోగా కూడా ఉంటుంది చూడడానికి. ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి కార్న్ఫ్లోర్లో ఈ పప్పులు ఇవి అన్నీ చక్కగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి మీరు. చేసుకొని ఇదిగోండి ఈ ప్లేట్లో వేసిన హల్వా చూడండి, ఇదిగో చూసారా ఎలా ఉండలాగా వచ్చిందో? అంటే మనకి హల్వా తయారైపోయినట్లు లెక్క అనమాట. దాంట్లోంచి ఇంకా నెయ్యి కూడా అంతా బయటకు వచ్చేస్తుంది. అంటే ఇంక మనం తీసి సర్వింగ్ బౌల్లోకి వేసుకోవచ్చు. పైన చల్లు సర్వింగ్ బౌల్లో వేస్తున్నాను చూడండి. చక్కగా బాండికి అతుక్కోకుండా ఎలా వచ్చేసిందో చూసారా? దీన్ని మనం పైన కొంచెం సర్దుకుందాం, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత మనం ముక్కలు కట్ చేసుకుందాం. అందుకని అన్ని పక్కల చక్కగా సాఫ్ట్గా ఉండేలాగా చేసుకుంటే మనకి లుక్ బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. ఎందుకంటే దీనిపైన కూడా ముందు మనం కింద వేసుకునే బౌల్లో, సర్వింగ్ బౌల్లో కింద కూడా వేసేసుకోండి. నెయ్యి రాసుకొని సర్వింగ్ బౌల్కి నెయ్యి మీద ఈ జీడిపప్పులు కొన్ని ముక్కలు వేసుకోండి. నెయ్యి కనుక రాయకపోతే మటుకు హల్వా సర్వింగ్ బౌల్కి అతుక్కుపోతుంది, రాదు. మనం ఎంత కృషి చేసినా అది ముక్కల్లాగా రాదనమాట. ఇంకా హల్వా అంటే ముక్క కాకుండా మామూలుగా కూడా చేసుకుంటుంటాం కదా మనం, అలాగా శుద్ధలాగా అయిపోతుంది. అందుకని ముఖ్యంగా ఈ సర్వింగ్ చేసేటువంటి ఈ గిన్నెకి మనం నెయ్యి మటుకు బాగా అప్లై చేసుకోవాలి. కొంచెం ఇది చల్లారి ముక్క రావడానికి టైం పడుతుంది. మనం దాన్ని ఆ ప్రకారంగా చేసి వదిలేస్తే ఒక గంట ముప్పై గంట తర్వాత చక్కగా మనకి ముక్కలు కోసుకుంటే మన స్వీట్ షాప్లో హల్వా లాగా ఎంతో బాగుంటుంది. ఇదిగోండి హల్వా అంతా చల్లారిపోయింది. దీన్ని మనం ఇప్పుడు కట్ చేసుకొని ముక్కలుగా తీసుకుందాం. చాలా చక్కగా వచ్చింది చూసారు కదా, మొత్తం అచ్చచ్చులాగా వచ్చేసేసింది. మనం ఇప్పుడు దీన్ని బిట్స్గా కట్ చేసుకుందాం.
ఇది చేసుకోవడం చాలా ఈజీ. కొత్తగా వంటలు నేర్చుకునే పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా చక్కగా ఏదైనా పండగ వస్తే ముందర రోజే చేసుకోవచ్చు. ఎందుకంటే హల్వా ఆ రోజే చేయాలని లేదు, ఇది నిలవ ఉంటుంది కదా. అందుకని ఓ రోజు ముందరగానే మనం చక్కగా స్వీట్ ప్రిపేర్ చేసుకొని పండగ రోజున హడావుడి పడకుండా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ హల్వాలు ఎన్ని రకాల హల్వాలు చేసినా కూడా ఎప్పటికప్పుడు ఇంకో కొత్త వెరైటీ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది, మనం చేస్తూనే ఉంటాము. ఇదిగోండి ముక్కలు చక్కగా ముక్కలు వచ్చేసాయి. వీటి మనం కావాలంటే ఎవరికన్నా స్వీట్ పట్టుకెళ్ళి ఇచ్చా ఇద్దాం అనుకున్నట్టయితే మనకు కావాలనుకుంటే ఇలా పేపర్ కట్ చేసుకొని మనం స్వీట్ షాప్లో లాగా ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకొని ఒకదానికొకటి అతుక్కోకుండా, అతుక్కోదు అసలు. కాకపోతే గీ ఉంటుంది కదా, మొత్తం మనం నెయ్యితోనే చేసాం కదా, అందుకని ఇలాగా ఫోల్డ్ చేసుకొని పేపర్తో తీసుకెళ్ళచ్చు. ఆల్మోస్ట్ మన స్వీట్ షాప్లో కొన్న లుక్కే వస్తుంది. కనుక అలాగా మీరు కూడాను తయారు చేసుకొని చక్కగా తిని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. హల్వా అనేది చాలా ఫేమస్ పేరు కనుక దీన్ని ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ హల్వా అని పిలవచ్చు, లేదా కరాచీ హల్వా అని చెప్పచ్చు, లేదా బాంబే హల్వా అని చెప్పచ్చు. ఎలా చెప్పినప్పటికీ మొత్తానికి మంచి ఐటమ్ అన్నమాట ఇది, చాలా బాగుంటుంది. మనకి ఒకవేళ షుగర్ కనుక తగ్గింది అనిపిస్తే మనం వన్ కప్పు కార్న్ఫ్లోర్కి వన్ అండ్ హాఫ్ కాకుండా కావాలంటే టూ కప్స్ షుగర్ యాడ్ చేసుకొని తయారు చేసుకోవచ్చు. కానీ నేను one and half cup sugar చెప్పాను. ఆల్మోస్ట్ అంటే మరీ ఓవర్ షుగర్ కాకుండా ఉంటుందని ఉద్దేశంతోను. ఇదిగోండి మనం కావాలనుకున్నటువంటి కరాచీ హల్వా తయారైపోయింది, వచ్చేసేసింది. అందరు కూడా దీన్ని తిని చక్కగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఉంటాను మరి.